मेन टेक्नोलॉजीज भी करे वो लोग।
కంపెనీ పేరు మీద సేల్ డీడ్.
ఎవరు చేసిన మన
అన్నోన్ person
12 crores 13 Anil Kumar
Anil
Anil Kumar చేయించుకుంటారు.
అనిల్ కుమార్ ఎవరు చేసింది?
12 కోట్లు వైట్
Unknown person, some lady, Muslim lady ఎవరు చేస్తారు, అన్కన్సర్న్ పీపుల్.
ముస్లిం
అందుకే నేను ఏమంటున్నా, స్పెషల్గా క్రియేటెడ్ డాక్యుమెంట్స్ అన్ని కుక్డ్ అప్ స్టోరీస్ మొత్తం.
डॉक्यूमेंट्स
By filing some created document they obtain permissions from concern authorities properly.
IDPL permission
ఎక్కడ సార్ ఐడి ఒకటి రావాలి కదా, ఇది మా ల్యాండ్ అని చెప్పాలి కదా.
సెంట్రల్ గవర్నమెంట్ అందుకే సెంట్రల్ ఏజెన్సీస్ ఇప్పుడు సిబిఐ ఈడీ వాళ్ళకి పంపిస్తే అన్ని డీటెయిల్స్ వస్తాయి.
ఇచ్చిండ్రా వాళ్ళకి? మీరు ఇచ్చిండ్రా?
లేదు సార్, ఇక తమరి ద్వారా ఏమైనా ముందుకు పోవాల్సిందేది.
మీ దగ్గర దాని గురించి వచ్చినాం సార్, మీ తరపు నుంచి హెల్ప్ కావాలనేసి వచ్చినాం.
ఇక లాస్ట్ దిక్కు మీరే మాకు.
మీరు పార్లమెంట్లో రేజ్ చేస్తే ఇది పక్కా వీళ్ళది గతం ఇది తెలిసిపోతుంది.
అంత అంత కుమ్మక్కై ఉన్నారు సార్. ఏ అధికారి దగ్గర పోయినా, ఏ రాజకీయ దగ్గర అధికారులు ఇట్లా కుమ్మక్కై ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ఏదైనా చొరవ తీసుకుంటే, మీరు ఏదైనా యాక్షన్ చేస్తే దీన్ని తప్పకుండా ప్రభుత్వ ఆస్తి అనేది దక్కించబడుతుంది. లేకుంటే మాత్రం అన్యాక్రాంతం అయిపోతుంది
ఇది నాకు అక్కర్లేదు కానీ
సార్. ఈ కంప్లైంట్ సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ నేను మీకు సప్లై చేస్తాను.
అది సేల్ డీడ్ డాక్యుమెంట్ ఇచ్చేస్తావా?
వద్దు వద్దు
फोटो के साथ है।
ఈయనేనా
पूरा सेट दे दो ना।
पूरा सेटलमेंट
पूरा सेट है सर। इसमें 14 crore bank transaction white amount की 14 करोड़
లేదా
ఓన్లీ
या 14 करोड़
అనిల్ ఇప్పుడు సేల్ చేయాలి కదా, ఫ్లాట్ కట్టినాక సేల్ చేయాలి కదా, అవి కోట్ల రూపాయలు పోతున్నాయి. అవి 14 crores ఇక్కడ చాలా చిన్న పీనట్ అది.
इसमें है पूरा बैंक का डिटेल्स भी है।
బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఇచ్చాం మేము, అంటే వాళ్ళు ట్రాన్సాక్షన్ చేసిన డీటెయిల్స్ కూడా మీకు ఇచ్చాం, మీకు ఇస్తున్నాం.
రాదు.
इसमें पूरा बैंक का ट्रांजेक्शन है, अकाउंट बैंक चेक नंबर है, पूरा है सर।
ఈ చెక్ నెంబర్తో యుక్తంగా వాళ్ళు చేసిన ట్రాన్సాక్షన్స్ ఈయన కొని.
फोटो सेल में फोटो बता, साथ फोटो बता।
లేదు.